నమస్కారం, మీరు చూస్తున్నారు హెచ్ఎన్ నైన్.
Chittoor జిల్లా కాణిపాకంలో రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం జనవరి ఒకటో తేదీన స్వయంభు కాణిపాకంశ్రీ వరసిద్ధి వినాయక స్వామి దేవస్థానంలో ఏర్పాట్లపైన ఈవో ఛాంబర్లో మంగళవారం మధ్యాహ్నం సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా చైర్మన్ మోహన్ రెడ్డి, ఈవో వెంకటేష్ మాట్లాడుతూ నూతన సంవత్సరాన్ని పురస్కరించుకుని జనవరి ఒకటో తేదీన కాణిపాకం ఆలయంలో భక్తుల రద్దీ పెరుగుతుందన్నారు. దీన్ని దృష్టిలో ఉంచుకుని భక్తులకు ఎలాంటి అసౌకర్యాలు కలగకుండా అన్ని శాఖల అధికారులతో సమన్వయ సమావేశం నిర్వహించామన్నారు. ఈ కార్యక్రమంలో additional S P Sudhakar Reddy, D S P Srinivasamurthy, ఆలయ ప్రధాన అర్చకులు సోమశేఖర్ గురుకుల్, అధికారులు, ఎంపీడీఓ, తహసీల్దార్, కాణిపాక సిబ్బంది పాల్గొన్నారు.
నమః. ఈరోజు జనవరి ఒకటో తారీఖు భక్తులు అధిక సంఖ్యలో దేవస్థానానికి ఇచ్చేస్తారు స్వామివారి దర్శనానికి. దానికోసం భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా మంచిగా వాళ్ళకి దర్శనం చేపించి వాళ్ళకి ఏ ఇబ్బంది కలగకుండా చేయాలని ఈరోజు కోఆర్డినేషన్ మీటింగ్ నిర్వహించడం జరిగింది. ఈ సమావేశంలో మన ఈవో గారు వెంకటేష్ గారు మరియు అడిషనల్ ఎస్పీ గారు, సిఐ గారు మరియు పంచాయతీ సిబ్బంది, ఇతర శాఖల అధికారులు, మన దేవస్థానానికి సంబంధించిన వైదిక కమిటీ వాళ్ళు, ఏఈఓలు, సూపరింటెండెంట్లు అందరూ పాల్గొన్నారు. వాళ్ళందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలుసుకుంటూ ఆర్టీ ఆర్టీసీ అధికారులు, అన్ని శాఖల అధికారులు వచ్చారు. వాళ్ళు కూడా ఈ బ్రహ్మోత్సవ ఈ జనవరి ఫస్ట్కి ఏం చేయాలా, ఎటువంటి మెరుగైన సౌకర్యాలు కల్పించాలా భక్తులకి, వాళ్ళు అసౌకర్యానికి గురి కాకుండా ఏం చేయాలనేది అన్నీ డిస్కస్ చేయడం జరిగింది. మా దేవస్థానం తరపున మేము ఏం చేస్తున్నాం అన్నీ కూడా ఈ సమావేశంలో మా ఈవో గారు డిస్కస్ చేసి చెప్పారు. తర్వాత వాళ్ళు కూడా బస్సులు ఎన్ని బస్సులు వేస్తాము, తిరుపతి నుంచి, వేలూరు నుంచి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి, చిత్తూరు నుంచి అన్నీ కూడా వాళ్ళు మాకు అన్నీ తెలియజేశారు. తర్వాత ఎంపీడీఓ గారు, ఎంఆర్ఓ గారు అందరూ కూడా వాళ్ళ పారిశుద్ధ్యం గురించి వాళ్ళు కూడా మాట్లాడినారు. వైద్య శాఖ సిబ్బంది కూడా ఆ రోజు వచ్చే భక్తుల కోసం ప్రత్యేకంగా డాక్టర్ని వాళ్ళు మూడు కౌంటర్లు పెట్టి మెడిసిన్తో కూడా సప్లై చేసేలాగా వాళ్ళు కూడా నిర్ణయం తీసుకున్నారు. తర్వాత మన పోలీస్ శాఖ సిబ్బంది ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా వాళ్ళు కూడా ఎక్కువ బందోబస్తు పెట్టి వాళ్ళు ఇక్కడే ఉండి అన్నీ చూసుకునే విధంగా అడిషనల్ ఎస్పీ గారు కూడా అన్నీ వివరించారు. సో అందరూ కూడా కలిసికట్టుగా ఈ జనవరి ఫస్ట్కి ఇక్కడ చేసి భక్తులకు ఎటువంటి ఇబ్బందులు లేకుండా స్వామివారి దర్శనం అందరికీ కలిగేలాగా మా దేవస్థానం తరపున కూడా వచ్చిన భక్తులకు అందరికీ అన్నప్రసాదము, మజ్జిగ, మంచినీళ్ళు అన్నీ కూడా మేము ఏర్పాటు చేయడానికి సిద్ధం చేసుకున్నాము. వచ్చే భక్తులందరూ కూడా లడ్డు ప్రసాదాలు కూడా కొరత లేకుండా పులిహోర ప్యాకెట్లు, లడ్డు ప్రసాదం అన్నీ కూడా చేసేదానికి మేము ఏర్పాట్లు చేస్తున్నాము. అన్ని అన్ని అందరూ శాఖల వారు కూడా దిగ్విజయంగా సహకరించి, మన మీడియా వారు కూడా ముఖ్యంగా వాళ్ళు కూడా సహకారం ఎంతో ఉంది. అందరూ సహకారంతో ఈ జనవరి ఫస్ట్కి దిగ్విజయం చేస్తామని మేము మనం చేసుకుంటున్నాం.
తారీఖున రాత్రి పన్నెండు గంటల నుండి ప్రారంభమవుతుంది కొత్త సంవత్సరం. ఆ రోజు మొదటగా ఉభయదారుల చేత, మామూలుగా రెగ్యులర్గా ఉన్నటువంటి ఉభయదారుల చేత అభిషేకము కార్యక్రమం ఉంటుంది. అది ఒకటిన్నర వరకు జరుగుతుంది.
గతంలో కంటే ఈ సంవత్సరం పెరిగేదానికి అవకాశం ఉంది. ఎందుకంటే సండే మండే వచ్చింది కాబట్టి. అదర్ రోజు అదర్ డేస్ అయితే కొంచెం తక్కువ ఉంటుంది. ఈ రోజు అది ముందు రోజు సండే వచ్చింది కాబట్టి ఖచ్చితంగా చాలా మంది ప్లాన్ చేసుకుంటారు దర్శనానికి. కాబట్టి మేము ఈ నాలుగు క్యూ లైన్లు, ఫ్రీ క్యూ లైను, వంద రూపాయల క్యూ లైను, నూట యాభై రూపాయల క్యూ లైనుతో పాటు వాళ్లకు పసిబిడ్డలు తల్లులకు, సీనియర్ సిటిజన్స్ కు ఉత్తరం గేట్, ఎమర్జెన్సీ గేట్ ద్వారా ఒకటి ఏర్పాటు చేయదలుచుకున్నాం. ఈ మొత్తం అన్ని కూడాను ఒక పద్ధతి ప్రకారము స్వామి దగ్గర నాలుగు క్యూ లైన్లు ఒకేసారి వెళ్ళి దర్శనం చేసుకునేదానికి అవకాశము ఏర్పడుతుంది. వచ్చిన వాళ్ళు వచ్చిన పులిహోర, వడ ఇవి వితరణ చేయడం జరుగుతుంది. దీని తర్వాత అన్నదానంలో కూడాను ఆ రోజు పదిహేను వేల పాకెట్లు, ఒక్కొక్కటి ఐదు ఐదు వేల పాకెట్లు చొప్పున పదిహేను వేల పాకెట్లు ఆ రోజు వితరణ చేస్తున్నాము. అదేవిధంగా పాకెట్స్, తర్వాత నాలుగు వేలు వడ, ఇవి ప్రధానంగా అంటే లాస్ట్ ఇయర్ మాకు అయినటువంటి ఖర్చును దృష్టిలో పెట్టుకొని దానికి మరో టెన్ పర్సెంట్ యాడ్ చేసుకొని ఇవి సిద్ధంగా మేము పెట్టుకోవడం జరుగుతుంది. మన పైన వచ్చి పడతారు కాబట్టి వాళ్ళకి కావాల్సినటువంటి సౌకర్యాలన్నీ కూడాను మనం త్రాగునీరు అయితేనేమి ప్రతి క్యూ లైన్ లోనూ త్రాగునీరు ఏర్పాటు చేయడం జరుగుతుంది. క్యూ లైన్ ఎక్స్టెన్షన్ చేసి ఇబ్బంది లేకుండా దర్శనాలకు వెళ్ళేట్లుగా చేయడం జరుగుతుంది. కరసేవకులను కూడాను క్యూ లైన్లలోనూ దర్శనానికి ఉపయోగించుకోవడం జరుగుతుంది.
బస్సులు కూడాను చిత్తూరు నుండి ఇక్కడికి పది బస్సులు, సుమారు ఒక్కొక్క బస్సు పదకొండు ట్రిప్పులు లెక్కన ఉంటుంది. అదేవిధంగా తిరుపతి నుండి కూడాను పదహైదు బస్సులు ఇప్పుడు ఉన్నాయి. దాన్ని ఇంకొక ఐదు పెంచి ఇరవై బస్సులు, ప్రతి బస్సు కూడాను నాలుగు ట్రిప్పులు తిరిగే విధంగా ఏర్పాట్లు చేస్తామన్నారు. అదేవిధంగా జిల్లాలోని తిరుపతి, చిత్తూరు జిల్లాలోని ప్రధాన పట్టణాల నుండి కూడాను స్పెషల్ బస్సులు ఏర్పాటు చేయాలని కూడాను ఆర్టీసీ వారిని కోరడం జరిగింది. వాళ్ళు ఆర్ఎం గారితో చర్చించి అవి కూడాను ఏర్పాటు చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. కాబట్టి భక్తులు ఆ రోజు బస్సుల ద్వారా రావడానికి ఎలాంటి ఇబ్బంది లేదు కాబట్టి ఆ ఏర్పాట్లన్నీ కూడాను చూస్తున్నామని తెలియజేస్తున్నాం.
మరిన్ని అప్డేట్స్ కోసం మన హెచ్ఎన్ నైన్ టీవీ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.